హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా సింపుల్ ఈజీ వెజ్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటి అంటే వంకాయ పచ్చడి అండి. రోటి పచ్చడి చేసుకోబోతున్నాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకుందామండి. మన ఛానల్లో అన్ని సింపుల్ రెసిపీస్ ఉంటాయి. మీరు తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ మాత్రం చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే అండి, స్టార్ట్ చేసుకుందాం. నేనైతే 5 వంకాయలు తీసుకున్నాను, 6 పచ్చిమిరపకాయలు అండి, 2 టమాటాలు, ఒక గుప్పెడు కొత్తిమీర అండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకుందాం. ఒక బౌల్ తీసుకున్నా, ఇందులో నీళ్లు తీసుకున్నా అండి. నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆంటీ రోటి పచ్చడి అన్నారు, మిక్సీలో చేస్తున్నారు అనుకోకండి. సేమ్ పద్ధతిలో మీరు రోట్లో అయినా కూడా చేసుకోండి. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి వంకాయలు. ఇవి ఉప్పు నీళ్ళల్లో వేద్దాం, చేదెక్కకుండా ఉంటుంది. వంకాయలన్నీ కట్ చేసిన అండి. పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి చించి పెట్టేసుకుంటే సరిపోతుంది. టమాటా కూడా కొంచెం పొడుగు పొడుగ్గా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను ఆయిల్. ఇందులో కొన్ని మెంతులు వేసుకుందాం. మెంతులతో మంచి రుచి వస్తుందండి. కొన్ని ఒక పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలండి, కొంచెం జీలకర్ర, పావు టీ స్పూన్ జీలకర్ర. ఇందులో పచ్చిమిర్చి వేసేస్తున్నా, మధ్యలోకి చించి వేసేసుకోవాలి. ఈ తాలింపు దినుసులు వేసినవన్నీ మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేగగానే పచ్చిమిర్చితో పాటు అవి కూడా వేగిపోతాయి. ముందే మనం ఎక్కువ వేంపామనుకోండి మాడిపోతే, నల్లగా అయితే చేదు చేదు అవుతాయండి. కాబట్టి ఇలా మనము పచ్చిమిర్చితో పాటు ఇవి కూడా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో వంకాయలు వేస్తున్నాను.
కొంచెం పసుపు వేస్తున్నా అండి. కొంచెం సాల్ట్ కూడా వేయాలి. ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. చాలా ఘాటు వస్తుందండి. స్టవ్ తగ్గించాను, మూత పెడుతున్నాండి. వంకాయలు మగ్గాలి, మగ్గే వరకు వదిలేద్దాం. వంకాయలు మగ్గుతూ ఉన్నాయి. టమాటాలు 2 టమాటాలు అయితే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చూద్దాం ఇప్పుడు. ఆల్మోస్ట్ ఒక 60-70% వంకాయలు మగ్గాయి. ఈ టైంలో మనం టమాటా కూడా వేసేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. కొంచెం ఫ్లేమ్ పెంచాను, ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి నీరు నీరు అవుతుంది. అందుకని ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవాలి. స్టార్టింగ్ వంకాయలకేమో కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు తొందర తొందరగా మనం కలుపుతూ ఉండాలి. ఎక్కువ టైం మనము హైలో పెట్టి వదిలేయద్దు. ఇప్పుడు మూత తీసే ఫ్రై చేస్తున్నానండి. ఇదంతా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గిపోయి నీరంతా తగ్గేంత వరకు ఫ్రై చేయాలి. నేనైతే ఫ్లేమ్ పెంచాను. ఇప్పుడు చూడండి, చక్కగా టమాటా మగ్గింది, తర్వాత వంకాయలు మగ్గాయి. ఇప్పుడు మనం ఈ కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుందాం. కొత్తిమీర చివరన వేయాలండి. కొంచెం ఇలా మగ్గితే సరిపోతుంది. కొత్తిమీర ఎక్కువ మగ్గించొద్దండి కొత్తిమీరని. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. త్వరగా చల్లారడానికి ఇలా ప్లేట్లోకి తీసుకున్నా అండి. చక్కగా ఫ్యాన్ కింద పెట్టేస్తే త్వరగా చల్లారుతుంది. చల్లారేయండి, మరి గోరువెచ్చగా ఉన్నాయి, మరి వేడి లేకుండా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో వేసేస్తున్నాను.
మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఎన్ని ఉన్నా రోటి పచ్చళ్ళు రోటి పచ్చళ్ళు. ఇదే మీరు మామూలుగా రోట్లో వేసి రుబ్బేసుకోండి. నేనైతే మిక్సీ వాడుతున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు వేద్దాం. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా అండి. కొంచెం చింతపండు వేద్దాం. మూత పెట్టేసి కచ్చపచ్చగా రుబ్బాలండి. మరీ మెత్తగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలండి. ఇలా ఆన్ ఆఫ్ చేస్తూ పడితే మన రోట్లో నూరిన పచ్చడి లాగానే ఉంటుంది, అదే విధంగా టేస్ట్ కూడా ఉంటుందండి. కాబట్టి ఆన్ ఆఫ్ చేస్తూ పట్టాలి. చూసారా, రోటి పచ్చడికి మన మిక్సీలో వేసిన దానికి ఏమాత్రం తేడా ఉండదు. ఇలా కచ్చపచ్చగా కొంచెం పలుకులు పలుకులుగా పడితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. తాలింపు వేసుకుందామండి. జస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకుందాం. కొన్ని ఆవాలండి, కొంచెం జీలకర్ర వేద్దాం. అదేవిధంగా కొంచెం మినపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లిపాయ అండి, జస్ట్ కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేస్తున్నా. మీకు నచ్చితే వేయండి, లేదా స్కిప్ చేయండి. జస్ట్ చిటికెడు పసుపు. తాలింపు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. పచ్చళ్ళలో వేసేసుకుందాం. తాలింపు లైట్గా వేంపాను, మరి ఎక్కువ కలర్ వచ్చే వరకు ఉంచలేదండి. ఈ రోటి పచ్చడి అయితే అన్నంలోకి, తర్వాత టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. టిఫిన్స్లోకి చేసినప్పుడు మెంతులును ధనియాలు వేసుకోవద్దండి, మిగతా అన్ని మామూలుగానే వేయాలి. మెంతులు ధనియాలు వేయకుండా చేయాలి టిఫిన్స్కి చేస్తే. అన్నంలోకి అయితే ఇలా చేయాలి.
చూసారు కదండి టేస్టీ vankaya pachadi ఎలా చేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, తర్వాత రైస్లోకి, చపాతీలోకి, దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుందండి. దోశ, ఇడ్లీలోకి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ధనియాలు మెంతులు లేకుండా చేసుకుంటే టిఫిన్స్లోకి బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఓకే అండి, బాయ్ అండి.